బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 33వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాలకు దేవుడు ఈ చక్కని శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. ఆయన నీతిని న్యాయమును ప్రేమించే దేవుడుగా ఉంటున్నాడు. మనం నీతిగా జీవిస్తున్నందుకై, న్యాయముగా బ్రతుకుతూ ఉన్నందుకై, ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా జీవించటానికి ప్రయత్నం చేస్తూ దేవునికి యోగ్యమైనటువంటి జీవితాన్ని మనం కొనసాగిస్తున్నందుకై మనలో ఉన్నటువంటి ఆ కొంచెం నీతిని, కొంచెం న్యాయమును చూసి దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడంట ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనము న్యాయముగా నడుచుకుంటున్నందుకై, నీతిగా నడుచుకుంటున్నందుకై, నీతిగా మాట్లాడుతున్నందుకై, న్యాయముగా మాట్లాడుతున్నందుకై, నీతిగా ప్రవర్తిస్తున్నందుకై, న్యాయముగా ప్రవర్తిస్తున్నందుకై దేవుడు మనల్ని ప్రేమిస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. లోకంలో ఉన్నటువంటి ప్రజలు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించినా జీవించకపోయినా, లేక పట్టణంలో ఉన్న ప్రజలు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించినా జీవించకపోయినా, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు దేవునికి ఇష్టముగా యోగ్యముగా జీవించినా జీవించకపోయినా, ఒకవేళ దేవుడు ఉగ్రతను రప్పించాలి అనుకుంటే దేవుడు ఒకసారి లోకం వైపు చూస్తే ఎంతో దుష్టత్వం, ఎంతో దుర్మార్గం, ఎంతో దయలేని కఠినత్వం కలిగి జనులు దేవుని కోపం పుట్టిస్తూ ఉంటే దేవుని కృప లేకపోతే భూమి మీద మనుషులు బ్రతకలేరు ప్రియులారా. దేవుడు మానవుల యొక్క పాపమును, దోషమును, అపరాధమును, దుష్టత్వమును, దుర్మార్గపు క్రియలన్నింటినీ కూడా దేవుడు చూసి చూడనట్టుగా ఎందుకుంటున్నాడంటే ఆయన కృప, ఆయన దయ, ఆయన కనికరం అంతా మన మీద ఉన్నది ప్రియులారా. అందుకు కాబట్టి లోకమే దేవుని యొక్క కృపతో నిండి ఉన్నది కనుకనే మనం బ్రతుకుతూ ఉన్నాం, జీవిస్తూ ఉన్నాం, సజీవులుగా ఉన్నాం, సంతోషంగా ఉంటున్నాం, ఆనందంగా ఉంటూ ఉన్నాం, ఆరోగ్యంగా ఉంటున్నాం. ఆశీర్వాదాలు మన మీద కుమ్మరించబడుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రేమ దోషములన్నిటినీ కప్పునన్న మాట సర్వాధికారి మన మీద చూపుతున్నటువంటి ప్రేమకు రుజువుగా ఉన్నది ప్రియులారా. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు గనక మన దోషాలన్నింటినీ ఆయన ప్రేమలో మునిగిపోతూ ఉన్నాయి ప్రియులారా. అన్నిటినీ కప్పేస్తున్నాడు, అన్నిటినీ మర్చిపోతూ ఉన్నాడు, అన్నిటినీ క్షమిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అలాగే భక్తులు దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకొని వారు అంటున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 8వ వచనం మనం చదువుకుంటే, నీ కీర్తితోనూ నా నోరు నిండి ఉన్నది. భక్తుల యొక్క నోరు దేవుణ్ణి ఘనపరచటానికి, దేవుణ్ణి హెచ్చించటానికి, దేవుణ్ణి గొప్ప చేయటానికి, దేవుని యొక్క అద్భుతములను, సూచక క్రియలను, ఘనకార్యములను, మహిమ కార్యములను జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క కృపను హెచ్చించటానికి, స్తుతించటానికి వారి నోరు దేవుని యొక్క కృపతో దేవుణ్ణి కీర్తించటానికి స్తుతితో వారి నోరు నిండి ఉన్నదంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. భక్తుల నోరు దేవుని యొక్క కీర్తితోనూ ఘనతతోనూ నిండి ఉంటే భక్తిహీనుల యొక్క హృదయం మాత్రం అలా ఉండట్లేదంట ప్రియులారా. చూడండి, ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం మనం చదువుకుంటే అక్కడ వ్రాయబడిన మాట, నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. అయితే భక్తుల నోరు మాత్రం దేవుణ్ణి ఘనపరచుటకు, హెచ్చించుటకు, కీర్తించుటకు, కొనియాడుటకు, స్తుతించుటకు, కీర్తించుటకు వారి యొక్క నోరు నిండి ఉన్నదంట ప్రియులారా. దేవుడేమో కృపతో నిండి ఉన్నాడు, భక్తులేమో స్తుతులతో నిండి ఉన్నారు, భక్తిహీనులేమో చెడుతనముతో నిండి ఉన్నారంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకుంటే భక్తుల వలె మనం కూడా దేవుని నిత్యము స్తుతిస్తున్నాం. దేవా, నన్ను బ్రతికించినందుకై స్తుతులయ్యా, నాకు భర్తనిచ్చినందుకై, భార్యనిచ్చినందుకై, బిడ్డలనిచ్చినందుకై, ఆయుష్ ఆయురారోగ్యం ఇచ్చినందుకై, అన్ని విషయాల్లో పోషిస్తున్నందుకై, సంరక్షిస్తున్నందుకై, దీవిస్తున్నందుకై మీకు స్తుతులయ్యా అని భక్తుల నోట స్తుతి ఉన్నట్టుగా నీ నోట కూడా దేవుడు స్తుతిని ఉంచబోతూ ఉన్నాడు ప్రియులారా. అయితే భక్తిహీనులైనటువంటి వారి హృదయం నిండా చెడుతనము నిండి ఉన్నదంట ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుని కృపను జ్ఞాపకం చేసుకుంటే మన నోట స్తుతులే ఉంటాయి ప్రియులారా. దేవుని ఆయన ఘనకార్యాలను, ఆయన కృపను మనం జ్ఞాపకం చేసుకొనకపోతే భక్తిహీనులు చెడుతనముతో ఎలాగో నిండి ఉంటారు, అలాగ మనం కూడా చెడుతనముతో నిండి ఉంటాం, భక్తిహీనతతో నిండి ఉంటాం.
అవిశ్వాసముతో నిండి ఉంటాం, అపనమ్మకముతో నిండి ఉంటాం, సనుగుళ్లతో గొనుగుళ్లతో ఉంటాం. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అందరం కూడా దేవుని కృపను జ్ఞాపకం చేసుకుందాం. కృప నిన్ను ఆవరించాలని, దయ నిన్ను ఆవరించాలని, దేవుని యొక్క ఆశీర్వాదములతో నిన్ను నింపాలని దేవుడు నిన్ను ఆవరిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క కృపతో నువ్వు నిండి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సెలవిచ్చిన మాట ప్రకారం దేవుని యొక్క కృపను, దీవెనను, ఆశీర్వాదమును పొందుదువుగాక. కృప నిన్ను ఆవరించునుగాక. భక్తుల నోట స్తుతి ఉన్నట్లుగా నీ నోట స్తుతి ఉండునుగాక. దేవుని యొక్క మహిమను నీవు కనపరచుదువుగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా నీకు నీ ఇంటి వారికి అనుగ్రహించి ఆయన మేలుల చేత నిన్ను తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు దేవా. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించే కృపనిచ్చారు దేవా. మీరు కృపతో నా తండ్రి నిండి ఉన్నందుకై, లోకము తండ్రి యెహోవా కృపతో నిండి ఉన్నదన్న మాట ప్రకారం మీరు నిజముగా కృపతో నిండి ఉన్నారు గనుక భూమి మీద మనుషులు బ్రతుకుతూ ఉన్నారు దేవా. మీకు స్తోత్రాలు. మీ కృపను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి కూడా ఆయన భక్తుల నోట ఎలాగున్న స్తుతి ఉన్నదో ఈ మాటలు తండ్రి విన్న బిడ్డలందరికీ మీ కరుణా కటాక్షం సమృద్ధిగా అనుగ్రహించి వారి నోట స్తుతి ఉండునుగాక, వారి నోట కీర్తన ఉండునుగాక, వారి నోరు నవ్వుతో నిండి ఉండునుగాక, మీ కృపను వారు అనుభవించుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి మీ మేలు చేత ప్రతి బిడ్డను తృప్తిపరిచి మహిమ పొందమని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, సంపూర్ణ స్వస్థత దయచేయమని, వారికి ఉన్న రోగములన్నింటినీ గద్దిస్తున్నాను. అన్ని రిపోర్ట్స్ నార్మల్ వచ్చునుగాక, శాంతి, సమాధానం, స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల దీవెనల చేత మీ బిడ్డలందరినీ తృప్తిపరుస్తూ మహిమ పొందుమని, దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.